నా పేరు రౌతు కృష్ణవేణి నాయుడు, జనసేన పార్టీ మెరకముడిదాం మండల అధ్యక్షురాలిని. కూటమి ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఈ రోజు జరుగుతున్న ఇప్పుడు కళా వెంకట్రావు గారు మా కూటమి ప్రభుత్వానికి ఆయన ఇవ్వడం మాకు ఎంతో అదృష్టం. గర్భాం గరివిడి రోడ్డు అనేది ఎప్పటి నుంచో కొన్ని వేల వంద 10-20 సంవత్సరాల నుంచి రోడ్లు పోవడం జరిగింది. ఈ రోజు దానికి శంకుస్థాపన చేయడం మా ప్రజలు, మా గ్రామస్తులు అందరి తరపు నుంచి కూడా ధన్యవాదాలు ఫస్ట్ తెలియ. ఒక వినూత్నమైన రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలి, ప్రజలకి మంచి మంచి జరగాలనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. చేసిన అభివృద్ధి సంక్షేమం సమపాలనలో చేస్తామనే ఇలాంటి ప్రభుత్వాన్ని అగౌరవపరచడం, అలాంటి ముఖ్యమంత్రి గారితో అగౌరవంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అనేది మేము ప్రశ్నిస్తున్నాము. ఇంకా ఇంకా రాకపోతే రానున్న రోజుల్లో స్థానిక ఎలక్షన్ లో కూడా మేము బుద్ధి చెప్తాం, దానికి సిద్ధంగా ఉండాలి. అలాగే వైసీపీ ప్రభుత్వానికి ఇంకా గుణపాఠం రాకపోతే ఇంకా ఎవరు కూడా క్షమించరు. ఇంకా దాన్ని కావాలనే చెడ్డగా చేసుకొని కూటమి ప్రభుత్వాన్ని పోయినా బురద జల్లుతున్నారు. ఏమీ ఇంకితం లేని రాజకీయాల్లో ఎలాగ ఒదుగుంటారని మేము ప్రశ్నిస్తున్నాము. సత్తెనపల్లి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే, సీనియర్ నాయకులు, జిల్లా అధ్యక్షులుగా ఉన్న మాజీ మంత్రి, పెద్ద వయసులో పెద్దతను, ఆయన ఇంగితం లేకుండా అంబటి రాంబాబు గారు మాట్లాడే వ్యాఖ్యల్ని మేమందరం కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు విషయంలో ఆయన మాట్లాడే వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, గతంలో ఆ ప్రభుత్వం చేసిన ఇలాంటి మా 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 వ్యాఖ్యలకే 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోయారు. అయినా కూడా ఇప్పటికీ బుద్ధి రాలేదు. నాయకులే అలాగుంటే కింద కార్యకర్తలు ఏ విధంగా ఉన్నారు కాబట్టి అదంతా తెలుసుకొని ప్రజలందరూ కూడా ఆయనకు బుద్ధి చెప్పడం జరిగింది గత 2024 ఎలక్షన్ లో. ఇప్పటికీ మారతారని ఆశిస్తున్నాం. మారకపోయింది కాక జగన్మోహన్ రెడ్డి గారేమో రపారపా అని రాజకీయం చేస్తున్నారు. ఇలాంటి వ్యక్తులేమో గౌరవ ముఖ్యమంత్రులకి మినిమం ఇంగితం లేకుండా మాట్లాడడం, దీన్ని మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం.